Hey guys, welcome back to our channel Mommy Speaks. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియో ఏంటంటే నా మోస్ట్ ఫేవరెట్ రోటి పచ్చడి, కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అన్నమాట. ఇది రోట్లో చేస్తారు అండ్ దీని టేస్ట్ అయితే ఆసమ్ ఆసమ్ ఉంటుంది. సో ఎప్పుడు మామిడికాయల సీజన్ వచ్చినా మా అత్తయ్య గారు మా కోసం ఇది కంపల్సరీ చేసి పెడతారు. సో దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. దీనికోసం అయితే ఇక్కడ సుమారుగా ఒక పావు కేజీ పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నారు. అండ్ ఇప్పుడు అవి వేపడానికి ఒక మూకిట్లో కొంచెం నూనె అండ్ అలాగే మినపగుళ్ళు ఉంటాయి కదా అవి, అలాగే కరివేపాకు కూడా వేపుతున్నారు. సో ఇవి అలా మనం గరిటతో తిప్పుకుంటూ మాడనివ్వకుండా వేపుకోవాలి. అలా వేపుకున్న తర్వాత మనం ఆల్రెడీ సైడ్ పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకున్నారు. సో ఇవి కూడా మనం పచ్చిమిరపకాయలు అన్నీ వేగేలాగా మనం తిప్పుకుంటూ కలుపుకుంటూ వేపుకోవాలి నూనెలో. మామిడికాయల సీజన్ అనేసరికి మనకి బోలెడన్ని రెసిపీస్ గుర్తొస్తాయి కదా. చేపల కూరలో చూసినా మామిడికాయ ఉంటుంది, పప్పులో చూసినా మామిడికాయ ఉంటుంది. కానీ ఈ పచ్చడి రెసిపీ అయితే the ultimate recipe. అందులోనూ మా అత్తయ్య గారు దీన్ని రోట్లో చేయడం వల్ల దీని టేస్టే వేరు అసలు. ఎప్పుడు సమ్మర్ అయినా నాకు ఈ రెసిపీ కంపల్సరీ చేసి పెడతారు మా అత్తయ్య గారు. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? సో ఈ పచ్చడి కోసం మనం కొబ్బరికాయని ఇలా చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. ఒక పెద్ద మామిడికాయని ఇలా మనం ముక్కలుగా కోసుకుని పక్కన పెట్టుకోవాలి. సో పచ్చడి కోసం ఇప్పుడు ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం కల్లుప్పు, అలాగే జీలకర్రని మనం ఒక గుప్పిడి జీలకర్రని మనం పక్కన తీసుకొని పెట్టుకుందాం. సో ఇప్పుడు పచ్చడి చేయడానికైతే ఇక్కడ మా అత్తయ్య గారు రోల్ అయితే శుభ్రం చేసుకుంటున్నారు. శుభ్రంగా దాన్ని వాష్ చేసుకొని పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ఆ మామిడికాయల్ని మనం ఒక రోల్తో కచ్చా బచ్చాగా అలా కొట్టుకోవాలి. సో ఎందుకంటే చిన్నగా నలుగడానికే మాత్రమే, ఎక్కువగా స్మాష్ చేసుకోకూడదు అనమాట. మామిడికాయ ముక్కల్ని ఇలా ముందుగానే స్మాష్ చేసుకుంటే తర్వాత పచ్చడి అంతా నూరుతున్నప్పుడు మనకి ముక్క అనేది మంచిగా నలుగుతుంది. లేదంటే ఫస్టే నలుపుకోకపోతే నలగదన్నమాట. సో ఈలోపు మనకి మా అత్తయ్య గారి ఇంట్లో గార్డెన్లో పనస చెట్టు అయితే ఒకటి ఉంది. దానికి ఫర్ the first time కాపు కాసినాయి, ఇలా కాయలు కాసినాయి అంట, ఫస్ట్ టైం అంట. ఈ చెట్టు వేసి చాలా ఇయర్స్ అయింది కానీ ఇప్పుడు కాస్త మొదలుపెట్టింది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. నాకైతే అది చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఎంతమందికి ఇలా గార్డెన్లో మీకు నచ్చిన మొక్కలు పెంచుకోవాలనిపిస్తుంది? సో నాకైతే గార్డెనింగ్ చేయాలంటే చాలా ఇష్టం, కానీ మన సిటీస్లో అవంతా కుదరవు కదా. సో ఇలా ఈ స్మాష్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని మిగిలిన పచ్చడినంతా నూరుకోవాలి. సో ఇప్పుడు మనకి పచ్చిమిరపకాయలు వేపుకున్నాం కదా, పచ్చిమిరపకాయ మినప్పప్పు ఇవంతా. సో అది ఇప్పుడు మనం నూరుకుంటున్నాము.
ఇలా రోట్లో పచ్చళ్ళు చేసుకోవాలంటే చాలా స్ట్రెంగ్త్ కావాలి కదా! మన జనరేషన్ వాళ్ళతో ఎక్కడవుతుందిలేండి ఈ టైంలో. సో, మనకి ఇలా రోలు పెట్టుకోవడానికి కూడా స్పేసే ఉండదు ఇంట్లో. కానీ ఈ టేస్ట్ అయితే వేరసలు. దీని టేస్ట్ మామూలు మిక్సీలో చేసుకుంటే అస్సలు రాదు. ఇప్పుడు పక్కకు తీసి పెట్టిన వెల్లుల్లిపాయి, ఉప్పు, జీలకర్ర కూడా యాడ్ చేశారు. సో, ఇవన్నీ కలిపి నూరుతున్నారు. అలాగే కొద్దిగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా యాడ్ చేస్తున్నారు పచ్చడిలో. ఈ పచ్చిమిర్చి అంతా నలగడానికి సుమారు ఒక 8-9 మినిట్స్ అయితే పట్టింది. సో, దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు దీనికి ఎంత స్ట్రెంగ్త్ కావాలి అన్నది. సో, కానీ టేస్ట్ మాత్రం అంతే బాగుంటుంది. సో, ఇప్పుడు ఈ పేస్ట్లో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న కోకోనట్ అదే కొబ్బరికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కొంచెం మిక్సీలో పొడి చేసుకోవాలి. సో, ఇప్పుడు ఆ పొడిని మనం రోట్లో యాడ్ చేస్తున్నాము. సో, ఇప్పుడు ఆ పచ్చిమిర్చి పేస్ట్ అండ్ అలాగే కొబ్బరికాయ తురుము కూడా కలిపి రుబ్బుతున్నారు. పిల్లలకి ఇష్టమైన ఫుడ్ పెట్టడానికి అత్తమ్మలకు కానీ అమ్మలకు కానీ ఎక్కడ లేని ఓపిక అంతా వచ్చేస్తుంది కదా. మనం ఎప్పుడైనా ఫంక్షన్స్ కానీ ఫెస్టివల్స్ కానీ వెళ్ళినప్పుడు మనకి ఇష్టమైన ఫుడ్ పెట్టాలని వాళ్ళు చాలా తాపత్రయపడతారు. సో అలానే ఇప్పుడు ఈ పచ్చడి కూడా రెడీ అవుతుంది. సో ఇది ఎంత టైం టేకింగ్ అండ్ రోట్లో రుబ్బడానికి ఎంత ఓపిక కావాలో మీకు తెలుసు కదా. సో ఇది ఎప్పుడు ఇలానే చేస్తారు. So I'm taking time to specially thank you అత్తయ్య గారు for making this. So thank you so much అత్తయ్య గారు. కొబ్బరి తురుము వేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ రుబ్బుకొని ఇలా స్మాష్ చేసిన మామిడికాయను వేసుకొని మళ్ళీ ఒక 2-3 మినిట్స్ వరకు రుబ్బుకోవాలి. అండ్ మనకి ఉప్పు సరిపోకపోతే ఈ టైంలో చూసుకొని కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
That's it guys. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రుబ్బు రోలు నుంచి మనం తీసుకుంటామే బౌల్లోకి. సో అది అత్తయ్య గారు తీస్తున్నారు. సో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది టేస్ట్ కూడా ఎంతో బాగుంటుంది. నేను చెప్తున్నాను కదా, మీ దగ్గర కూడా ఇలాంటి రోలు అవైలబుల్గా ఉంటే దీన్ని ఒక్కసారి కంపల్సరీ ట్రై చేయండి. మీకు తగ్గట్టుగా మీ స్పైసెస్తో మీరైతే ఎంత కారం తింటారో, ఎంత ఉప్పు తింటారో అది మీ వరకు అడ్జస్ట్ చేసుకొని ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చాలా బాగుంటుంది taste. So yeah, the yummy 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 కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నదని కంపల్సరీ కమెంట్ చేయండి. Thank you for watching our video. Please subscribe to our channel.